నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
రంగా,
రంగా, రంగా, అన్న,
ఊరుకోమ్మా, ఊరుకోండి.
రంగా, ఏమిట్రా ఇది? ఏమిటి అవతారం?
చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాను.
ఏమిట్రా నువ్వు చేసిన తప్పు?
చెప్పుడు మాటలు విని నీతో పరుషంగా మాట్లాడాను. నీలాంటి దేవుడిని మనసు కష్టపెట్టాను, శాసించాను.
పిచ్చివాడా, ఇది నీ తప్పు కాదురా. నువ్వు స్వతంత్రంగా బతికే అవకాశం కల్పించాలని, నీ కృషి పది మందికి ప్రత్యక్షంగా తెలిపి నువ్వెవరో నిరూపించాలని నేను సృష్టించుకున్న వలయం రా ఇది. ఇందులో నువ్వు మమ్మల్ని శాసించను లేదు, మనసు కష్టపెట్టను లేదు.
అసలు దీనికి అంతటికి కారణం పాపిష్టిదాన్ని నేనే అక్క. ఇన్నాళ్ళు చేసేది సంపాదించేది నా భర్తే అనుకున్నాను. నా భర్తకి దక్కాల్సిన కీర్తి ప్రతిష్టలు దక్కడం లేదన్న స్వార్థంతో ఆ రోజు మిమ్మల్ని నానా మాటలు మాట్లాడి నీ మనసు బావగారు మనసు గాయపరిచాను. మీరెంతో మంచి వాళ్ళు కాబట్టే పెద్ద మనసుతో పల్లెత్తు మాట కూడా మాట్లాడకుండా మౌనంగా వచ్చేశారు. ఏ రోజు బావగారు ఆ గడప దాటారు, ఆ రోజే సంగీత సరస్వతి కూడా ఇంటి గడప దాటి వెళ్ళిపోయింది. ఈ దేవుడు ఎదురుగా ఉంటేనే నా భర్తకి స్వరం తెలిసేది, రాగం పలికేది నాకు ఇప్పుడు అర్థమైంది. మహాలక్ష్మిలా ఉన్నానని నన్ను మీ ఇంటికి తెచ్చుకున్నందుకు మందరలా ప్రవర్తించి అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టాను. దేవుళ్ళంటి బావగారిని నా భర్తని విడదీసినందుకే ఆ భగవంతుడు నాకు శిక్ష విధించాడు. అక్క, నేను కోరుకున్నది ఇది కాదక్క. నాకు కావాల్సింది నా భర్త సుఖంగా ఉండడం. ఆయన మామూలు మనిషి కావాలంటే ఆయన మీరే కాపాడాలక్క.
నీ భర్తని శ్రీరామచంద్రుడి దగ్గరికి తీసుకొచ్చావు, ఆయనే చూసుకుంటారమ్మా.
వాడి గొంతు ఇలా అయిపోవటానికి కారణం ఏమిటి?
రామ్మా.
ఈ మధ్యన ఏమైనా జబ్బు చేసిందా?
అదే జబ్బు కాదండి, మనోవేత్త రేగిన మంటలతో గొంతు మోగపోయింది.
మరి డాక్టర్లకు చూపించలేదా?
ఎవరికీ చూపించుకోనని మొండికేశాడు.
రంగా,
ఏ, ఎందుకని?
తెలిసిన దగ్గర నుంచి తన దగ్గర మందులు తీసుకున్నాను. ఆయనకి తెలీదా?
అయితే నే మందిస్తాను, పుచ్చుకో.
వద్దు, వద్దు.
ఎందుకని?
మందు తీసుకుంటాను, కానీ తిరిగి ప్రతిఫలంగా వాడి దక్షిణించుకోలేని ముఖం ముఖం ముఖాన్ని.
నాన్నకు మరి అంత జ్వరం ఉంటే చన్నీళ్ళ స్నానం చేస్తారా?
ఏం పర్వాలేదమ్మా, బాబు గారికి అన్నీ తెలుసు కదా.
నెమ్మదిగా దిగండి.
పెద్దమ్మ పెద్దమ్మ, నాన్నకేం కాదు కదా పెద్దమ్మ.
అందుకేగా గంగా భవానీని వేడుకుంటున్నది.
తీసుకోండి.
ఇదిగో
కట్టుకురామా.
జాగ్రత్త.
నాన్నకి తొందరగా తగ్గిపోవడానికి మంచి మంది పెద్దనాన్న.
అలాగేనమ్మా. నేను మందిస్తే ప్రతిఫలంగా ఏమీ ఇచ్చుకోలేని మూగవాణ్ణి అయిపోయానన్నావు కదూ. నువ్వు ఇవ్వగలిగిందే అడుగుతాను, సరేనా? జీర్ణం జీర్ణం ఏది ఒక్కసారి అన్నాను. అన్నా.
అనుజుడై లక్ష్మణుడు అన్నాయనుచు పిలువ తపమేమి చేసెను. ఈ రామయ్య.
సా పా సా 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 పా సా పా మ గ దా ప మ ప
మేరీగా
పా మ ద గ మ ద
గ మ ప
నీ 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 మదని
దా దా గ మ దా
సా ని స ని రి సా
సా ని స ని రి సా
స ని గ రి ద ని సా
సా ని స ని రి సా
నీ ని నీ ని నీ
ని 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 ని
రీ రి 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 రి
రి రి రి రి రి గ రి గ రి గ గ మ ప ద ని స రి ఆ ఆ
సా స ని ద మ మ గ మ ప మ ప ద ప ద ని స
స రి గ మ మ గ మ మ ద ప ని ద ప
రి ని రి గ ద ని రి రి గ మ గ మ ద మ ద ని రి
గ రి ద రి ద ని స ని ద ని ద ప మ గ రి ద గ రి
గ గ గ రి గ మ గ రి రి గ రి స స స ని గ రి ని రి ద ని ద మ మ ప ప మ మ ద ప మ గ రి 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 గ రి గ గ
రి ద ని ద మ మ గ మ ద
ని స ని ద మ మ గ రి స స స స స స
రి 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 గ.
రి గరి సరి స రి సరి సా ని స ని ద ప మ ప మ గ రి ద ని గ రి ద మ గ రి ప ద ని సా స స సా స స స రి గ రి ని రి గ రి ని ద మ ప ప ప ప ప ప మ ద ని ద గ మ ని ద మ గ రి ద ని ద స స ని ని రి ని స స గ గ రి రి మ మ గ గ ప ప మ మ ద ద ప గ మ మ ప ద ప ప ని the the స ని రి మ గ ప మ ద ప ని ద స ని రి గ ఆ ఆ గ ని స గ రి స గ రి స రి స ని స ని ద స ని ద ప స ని ద ప స ని ద ప ని ద ప మ ద ప మ గ రి గ మ ప ద రి గ మ ప ద గ మ ప ద ని మ ప ద ని స ద ని స గ రి స.
నాన్న, తమ్ముడు. అగ్రజుడు రాఘవుడు తమ్ముడాయను విలువ తపమేమి చేసెనో లక్ష్మణుడు, ఈ లక్ష్మణుడు తపమేమి చేసెను తెలియా. ఆ అగ్రజుడు రాఘవుడు తమ్ముడాయను విలువ తపమేమి చేసెను లక్ష్మణుడు, తపమేమి చేసెను తెలియా.
ఫల పాత.